ఒక పట్టణంలో ఒక గొప్ప ఆఫీసర్ గారి భార్య, ఆయన పొద్దున్నే 9 గంటలకు బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే ఆయన అలా వెళ్ళి గేటు దాటాడు, అలా వెళ్ళాడు. ఒక గజ దొంగ గోడ దూకి టక్కు లోపలికి వచ్చేసాడు. ఒకతే ఉంది ఇంట్లో. వాడు ఏమన్నా ముందు బెదిరించేసి లోపల ఏమేమి బంగారం ఎండి డబ్బుందో తీసుకుని వెళ్ళిపోవాలని గబగబా వచ్చి కత్తి సప్పును తీసి కొంత దగ్గర పెట్టేసి, ఏయ్ డబ్బులు ఎక్కడున్నాయి, బీరువా తాళాలు ఎక్కడున్నాయి అని అంటున్నాడట. అప్పుడు వెంటనే ఆమె ఒక మాట అనింది, బ్రదర్ ఎందుకు అంత కంగారు పడుతున్నావు? నీకు కావాల్సింది డబ్బు అని నాకు తెలుసు, బంగారం అని నాకు తెలుసు. ఓకే కత్తి తీసి చెబుతాను, సమస్తం ఇస్తా అన్నాడు అనింది. గబగబా వెళ్ళి ఫోన్ కట్ చేశాడు. ఏమన్నా కూల్గా వెళ్ళి ఫోన్ చేసిద్దేమోనని ఫోన్ వైర్ కట్ చేశాడు. ఆమె తాళం తీసుకుని వెళ్ళి బీరువా తాళం తీసి, బ్రదర్ ఎట్రండి, ఇది బంగారం, ఇదిగో డబ్బులు ఉన్నాయి, మిగతా బ్యాంకులో ఉన్నాయి, ఓకే అది నీకు రావు, ప్రయత్నం చేసిన ఇంతవరకు తీసుకుని వెళ్ళిపోవచ్చు, తీసుకో అనిందట. ఏంటి ఇంత కూలుగా ఉందనుకుని వాడికి ఏం అర్థం కాక, దొంగోడికి నెమ్మది ఉండదు కదా, అటు ఇటు చూస్తూ మూట కట్టుకుంటున్నాడు. ఈ లోపల ఆమె, బ్రదర్ నేను ఎవ్వరికి ఫోన్ చేయను, కంగారు పడమాక, తీసుకొని వెళ్ళేది ఏందో నెమ్మదిగా తీసుకుని వెళ్ళు, మా ఆయన ఇప్పుడే బయటికి వెళ్ళారు, నిన్నెవరు పోలీసులకు కూడా ఫోన్ చేయను, నువ్వు ఆల్రెడీ కట్ చేసావుగా, అయినా నేను చేయను, నీకు కావాల్సింది పేదవాడివి, అందుకనేగా దొంగతనాలు చేస్తున్నావు, తీసుకుని వెళ్ళి దీన్ని వేస్ట్ చేసుకోకుండా నేను కంప్లైంట్ కూడా ఇవ్వను, జాగ్రత్తగా వాడుకో, ఓకే ఆగు చెబుతాను, అన్నం తిన్నావా అని అడిగిందంట. ఆడికేం అర్థం కాలేదు. నీ ముఖం చూస్తే నీకు నువ్వు అన్నం తిన్నటువంటి వాడిగా లేవు, ఆగు ఒక్క నిమిషం ఆగని వాళ్ళ భర్త గారికి క్యారేజ్ పెట్టి పంపించింది కదా, అన్నం మిగిలితే అన్నం తీసుకొని వచ్చి కూర్చో, కంగారు పడమాకరా నాయన, నువ్వు కూర్చో చెబుతాను అని ప్లేట్లో అన్నం పెట్టి చక్కటి కూరేసి తిను అన్నారు అనింది. ఇది నిజమా, ఏం చేయబోతుంది ఏమని దానికి అర్థం కాక, సరే ఆకలి మీద ఉన్నాడుగా, దొంగోడికి ఎక్కడ దొరికిద్ది అన్నం, గబా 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 తింటూ గొంతు పట్టుకుంది. పరిగెత్తుకుంటూ లోపలికెళ్ళి గ్లాసు మంచినీళ్ళు తీసుకుని వచ్చి తాగు బ్రదర్ అన్నది. మంచినీళ్ళు తాగుతూ తన కళ్ళమట నీళ్లు రావడం మొదలుపెట్టినాయి, ఏడవడం మొదలుపెట్టింది.
ఏడుస్తూ ఒక మాట అడిగాడు, అమ్మా నిజంగా నాకు అక్కచెల్లెళ్ళు, భార్య ఉన్నారు, ఇంత ప్రశాంతంగా నాకు అన్నం పెట్టినటువంటి వాళ్ళు ఎవరూ కనిపించలేదు. అయినా నీ డబ్బును నేను దోసుకున్నాను, నువ్వు ఎదురు తిరిగితే చంపాలని కూడా నేను నిర్ణయం తీసుకున్నాను. ఇంత కూలుగా నన్ను ప్రేమించడానికి అసలు నీ మనసు ఎలా వచ్చింది? ఇంత దుర్మార్గుడిని ప్రేమించడానికి కారణం ఏమిటి? నాకు అర్థం కావట్లేదమ్మా అన్నాడు కన్నీళ్లు పెట్టుకొని. అప్పుడు ఆమె ఏముందంటే, బ్రదర్, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, మాకు దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, అన్నీ తినక కూడా ఉన్నాయి, నువ్వు అంత కంగారు పడాల్సిన అవసరం ఏమిటి, ఏముంది? ఇప్పుడు మీకు ఇచ్చాము కదా, ఇప్పుడు నీకు తీసుకెళ్తున్నావు కదా, దేవుడు మరలా మాకు ఇచ్చాడు, ఉన్నాయి, ఇంకా మేము సంపాదించుకోగలం. అయితే నేను ఎందుకు నిన్ను ప్రేమించగలుగుతున్నానంటే, ఈ లోకం నీ స్థానంలోనే ఉంది, ఈ లోకమంతా నీ స్థానంలోనే ఉంది, అందులో నేను కూడా నీ స్థానంలో ఉన్నటువంటి, అంటే లోకమంతా పాపములో ఉన్న పరిస్థితులలో క్రీస్తు మన కొరకు మనల్ని ప్రేమించి దొంగలుగాను వ్యభిచారులుగాను పాపిష్టులుగా ఉన్నటువంటి మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి ప్రేమించాడు. ఆ ప్రేమలో కొంచెమైనా చూపించుదామని నేను నీకు ప్రేమించి అన్నం పెట్టానే తప్ప సుధాగా నా తల్లిదండ్రుల ద్వారా వచ్చిన బుద్ధి కాదు ఇది, యేసు క్రీస్తు ద్వారా వచ్చిన మనసు అని చెప్పింది. వెంటనే అతను కన్నీళ్లు పెట్టుకొని ఒక మాట అడిగాడు, అమ్మా, ప్రభువు నన్ను కూడా క్షమిస్తాడా? ఆయన బిడ్డగా నన్ను అంగీకరిస్తాడా అని అడిగాడట. అప్పుడు ఆమె ఏమన్నదంటే, ఖచ్చితంగా నీ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను తన సొంత బిడ్డగా స్వీకరిస్తాడు, నీ స్థితిగతులు మారుస్తాడని చెప్పింది. వెంటనేనండి అతను పశ్చాత్తాపడి ఆమె చూపించిన ప్రేమకి, ఆమెలో ఉన్న సమాధానానికి ఏడ్చి యేసు ప్రభువుని నమ్ముకొని, ఈ అన్నం పెట్టిన తల్లి కుటుంబంలో నేను ఇంత అన్యాయం చేయనమ్మా అని అక్కడే ఇచ్చేసి యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యేసయ్య సేవ చేశాడట.
సేవకుడుగా పనిచేశాడు అతడు. బిగ్గరగా మన గిన్నె నిండి పొరలడం అంటే ఇతరులకు మనం చూపించే ప్రేమ, ఇతరులకు మనం చెప్పిన సువార్త, ఇతరులకు మనం ఇచ్చేటువంటి ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితులు, ఇదే మన గిన్నె నిండి పొరలడం. హల్లెలూయా. మనం నింపబడితే ఇతరుల దగ్గర కూడా పొంగి పొరలాలి. నీలో ఏముంటుందో అవతల వారికి అదే వెళ్ళిద్ది. నీలో ద్వేషం ఉంటే అదే పంచుతావు, నీలో కపటం ఉంటే అదే పంచుతావు, నీలో శాపగ్రస్తమైన ఆలోచనలు ఉంటే అదే పంచుతావు, నీలో ఆశీర్వాద సంబంధమైనటువంటి దేవుని ఆత్మ ఉంటే అదే ఇతరులకు పంచుతావు. మనలో ఏముందో అదే నిండి పొర్లిద్ది. అవునా? మన గిన్నెలో కుడుతుందనుకో అదే పొర్లిద్ది. మన గిన్నెలో పాలున్నాయి అనుకోండి, అవే పొర్లుతాయి. చప్పట్లు కొట్టండి. నీ గిన్నె దేవుని ఆత్మచేత నింపబడితే అదే నీ ఆశీర్వాదం. మీరు అనుకుంటున్నారేమో, నేను ఇంత పేదరికంలో ఉన్నాను కదా, కష్టాల్లో ఉన్నాను కదా, నేను ప్రార్థన చేస్తే కూడా స్వస్థత వచ్చిందన్నయ్య, నేను మాట్లాడితే కూడా ప్రజలు రక్షింపబడతారా, నేను మాట్లాడితే నేను ఏమని చెప్పగలను, నేను ఒక కారులో వెళ్ళి ఎండి బంగారాలు సంపాదించుకొని ఉంటే నేను మాట్లాడితే వారు రక్షణ పొందుతారేమో, కానీ ఈ పేదరికంలో ఉండి నేను ఏం చెప్పగలను? యోసేపు బానిసగానే ఉన్నాడు, కానీ ఆ ఇంటికి ఆశీర్వాదాన్ని పంచాడు. యాకోబు ఒక కూలివాడిగానే ఉన్నాడు, కానీ ఆ ఇంటికి ఆశీర్వాదాన్ని పంచాడు. అర్థమవుతుందా? యేసు ప్రభువుని చూస్తే సొగసైనను స్వరూపమైన ఆయనలో లేదు, కానీ ప్రపంచానికి ఆశీర్వాదం ఇచ్చాడు. హల్లెలూయా. డబ్బును బట్టి నీ ఆశీర్వాదాన్ని తూకమేయమాక. నువ్వు డబ్బు లేనటువంటి వాడివైనా ఆత్మచేత నింపబడిన వ్యక్తివి.